Hello friends, welcome back to our channel. Maruti Suzuki వాహనాలకు చాలా డిమాండ్ ఉన్నట్లు భారతీయ మార్కెట్లో కనిపిస్తోంది. ఈ కంపెనీ ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలపై దృష్టి సారించడానికి కారణం ఇదే. ఈ ఎపిసోడ్లో మారుతి తన మొదటి ఎలక్ట్రిక్ కారు ఈవీఎక్స్ను విడుదల చేయనుంది. టెస్టింగ్ సమయంలో కనిపించిన మారుతి ఈవీఎక్స్ ఎలక్ట్రిక్ ఎస్యూవీలో కొత్తగా ఏం చూడొచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. మారుతి ఈవీఎక్స్ ఎలక్ట్రిక్ ఎస్యూవీ టెస్టింగ్ సమయంలో కనిపించినప్పుడు ఇది స్పోర్టీ ఎక్స్ ఆకారపు ఫ్రంట్ ఫాసియాను కలిగి ఉంది. మీరు ఇందులో డబుల్ ఎల్ఈడీ డిఆర్ఎల్లను చూడొచ్చు. ఇది మాత్రమే కాకుండా ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్లు రెండు వైపులా ఉన్నాయి. వెనుక వైపున లైటింగ్ ఎలిమెంట్కు మంచి డిజైన్ అందించారు. కారు మొత్తం బాడీపై ప్యానలింగ్ ఉంది. ఇది చాలా స్టైలిష్గా కనిపిస్తోంది. ఇంటీరియర్ ఫీచర్లు ఎలా ఉంటాయి? మారుతి మొదటి ఎలక్ట్రిక్ కారులో మీరు విలాసవంతమైన ఇంటీరియర్స్, గొప్ప ఫీచర్లను పొందబోతున్నారు. మారుతి ఈవీఎక్స్ సాధారణ ఎలక్ట్రిక్ వాహనంలో ఉచిత స్టోరేజ్ స్పేస్, పెద్ద క్యాబిన్తో కనిపించే అన్ని లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది స్టోరేజ్తో floating centre console, drive selector కోసం rotary knob, centre armrest, free standing infotainment screen, digital instrument panel, media కంట్రోల్స్తో కూడిన కొత్త D cut steering wheel, black and brown seat అప్హోల్స్టరీని పొందుతుంది. ఈ car dual zone climate control, wireless charger, auto dimming I V R M, ventilated power front సీట్లు, premium sound system, wireless smart phone connectivity, three sixty degree surround camera, head up display వంటి ఫీచర్లతో కూడా వస్తోందని భావిస్తున్నారు. రేంజ్ ఎంత? కొత్త మారుతి ఈవీఎక్స్ను ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఐదు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ డ్రైవింగ్ రేంజ్ను పొందగలదని భావిస్తున్నారు. మారుతి ఈవీఎక్స్ సిక్స్టీ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ను పొందుతోందని అంచనా. కంపెనీ ఈ మోడల్ను రెండు వేల ఇరవై ఐదులో లాంచ్ చేయనుంది. ఈ electric S U V Tata Curvv E V, Hyundai Creta ఈవీలతో పోటీ పడుతుంది. ఇవి భారతీయ రోడ్లపై టెస్టింగ్ సమయంలో చాలాసార్లు కనిపించాయి. టాటా మోటార్స్ రాబోయే కొద్ది నెలల్లో దేశంలో తన కర్వ్ ఈవీని విడుదల చేయనుంది. ఇది ఒక్కో ఛార్జ్కు దాదాపు ఐదు వందల కిలోమీటర్ల రేంజ్ను అందిస్తోందని అంచనా. అదే సమయంలో హ్యుందాయ్ క్రెటా ఈవీ వచ్చేడాది మారుతి ఈవీఎక్స్ లాంచ్ సమయంలోనే మార్కెట్లోకి లాంచ్ కానుందని భావిస్తున్నారు. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.